స్వాగతం. రాష్ట్రంలో ప్రజా సమస్యలు వాటి మీద పోరాడేటటువంటి వ్యక్తులు కరువైనారు. ఇంకొకటి 108 ఉద్యోగుల యొక్క సమస్యల పరిష్కారం కొరకు నిన్న దర్నా చేశారు. అదేవిధంగా ఆశా వర్కర్ల కోసం వాళ్ళ సమస్య పరిష్కారం కోసం కూడా దర్నా చేసినట్టారు. ఎందుకు చెప్తున్నారంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి సీఎం ఉన్నప్పుడు ఆశా వర్కర్లు రోడ్ల మీదకి వచ్చింది వాస్తవం. అప్పుడు కూటమి ప్రభుత్వంలో ఉన్న ప్రతి ఒక్క నాయుడు వాళ్ళకు సపోర్ట్ చేసిండ్రు. నెక్స్ట్ కూటమి ప్రభుత్వం ఏర్పాటైతే ఆశా వర్కర్ల యొక్క సమస్యలు పరిష్కరిస్తాము అని చెప్పి వాళ్ళకి హామీ ఇచ్చినట్టున్నారు. సో ఆ హామీలు నీటి రాతలే అని అనుకోవాలా. ఎందుకంటే 5 నెలలు అయింది, కనీసం ఒక్కసారి వాళ్ళు పిలిపించి వాళ్ళ సమస్యలు పరిష్కరించే దిశగా అడుగులు వేస్తున్నట్టయితే లేదు. అలా నిర్ణయాలు తీసుకుంటే రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు ఎందుకు చేస్తారు? సో ఇక ఈ సమస్యలు అయితే ప్రజల దాకా పోవు. ఎందుకంటే ఇప్పుడు ఎంతసేపటికి ఏదన్నా మాట్లాడాలనుకుంటే అరెస్టులు. కాబట్టి.